చేస్తారన్న మరి? తండ్రి సపోర్ట్ తీసుకోకూడదంట, తల్లి సపోర్ట్ తీసుకోకూడదు, మరి ఏం చేస్తారు? మీరైతే లవ్ బాండింగ్ అన్ని పెట్టుకోవచ్చు. మా tanuja ఏముంది, నార్మల్ డాడీ మమ్మీ అని చెప్పండి, వాళ్ళు బాండింగ్ కూడా తీసుకొని లేదు. మరి ఏం చేస్తున్నారు biggboss లో? నాకు అర్థం కాదు. అక్క tanuja అక్క చెప్తున్నాగా, నువ్వేం బాధపడుకో, నువ్వెంత ఏడ్చినా ఏం చేసినా ప్రజలు ఇంకా నీ వైపే ఉంటారు. నువ్వు ఎమోషనల్ అవ్వకు, నీ వెనకాల ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి కంపల్సరీ నువ్వే గెలుస్తావు, ఓకేనా?
దివ్య అండ్ tanuja ఇద్దట్లో ఫేర్ ఎవరు, అన్ఫేర్ ఎవరు?
దివ్య
tanuja
పేరు tanuja నన్ను నేను చెప్తున్నాగా, నిదుట్లో లేపిన tanuja ఫేరు ఫేరు ఫేరు.
మరి ఎందుకు ఏడుస్తుంది?
మళ్ళా
అదే అన్న వంటలన్న చేసి ఏడిపిస్తున్నారన్న తనుజని.
ఒంటరి వాళ్ళు ఎవరు చేయలేదు. ఫస్ట్ కాంచి ఇమానీలే కదా లేపింది తనుజాని.
పడేస్తున్నా, దొంగపోటు పడుస్తున్నాడు అన్న వెనకాల నుండి, లేపి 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 గొంతులో పడేసిండు పాపం తనుజని.
ఏడ సరే ఆ మాటకు వస్తే ఫస్ట్ నామినేషన్ చేసింది ఎవరు? నామినేషన్ చేసింది ఎవరు ఇమానీల్ని?
tanuja
అదే నేను చెప్తున్నా.
మరి నువ్వు ఎండిపోటా ఎట్ట అంటారు దాన్ని?
సరే తను కూడా చేయొచ్చు, కానీ మరి అట్లా మా మాటలతో మరి చంపేయకూడదు కన్నా మనుషులు, నాకు అర్థం కాదు.
కానీ చేయలేదు కదా.
ఇన్ని రోజులు నువ్వు అందంగా
ముక్కి పెట్టాను.
రోజు సావాలి కదా లోపల.
ఉంటావు, నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడితే నేను తట్టుకోలేని చెప్పి తనుజని చక్కగా పూల వర్షం కురిపించాడు. లాస్ట్ ఏమో ముళ్ళ వర్షం పెట్టాడు, అంతే.
నిన్ను ఏడ్చింది కదా టాస్క్ లో.
అదే అంటున్నా, పాపం వంటతనం చేసి ఏడిపిస్తున్నారు. అరే బాయ్, తనుజకి ఎటువంటి సంబంధం లేదురా, తనుజని బాధ పెట్టమాకండిరా బాయ్, ఏదో చిన్న పిల్లల మనస్తత్వం ఉందిరా నాయన, మీరు ఎందుకురా
అంటే ఈ వీక్ tanuja ఎలిమినేషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయా అక్కగారు?
ఎవరన్నా తనుజనా?
tanuja
నాగార్జున సార్ అని వెళ్ళిపోతానేమో, tanuja మాత్రం biggboss వెళ్ళిపోతుంది. వెళితే కప్పు తీసుకునే బయటకు వెళ్తుంది.
ఏ టీ కప్పా?
కప్పు అన్నా 50 లక్షల డబ్బులని కప్పు తీసుకొని మనుషులు హృదయాలు గెలుచుకుని పోద్దన్న బయటికి.
ఏ కప్పు? ఓకే, సో నీకు ఎందుకమ్మా tanuja అంటే అంత ప్రేమ ఎందుకు, అంత వ్యసనం ఎందుకు?
ఆడపిల్ల.
అంటే మీరు ఫ్యానా?
అభిమానం అభిమానం అన్న.
ఎందుకు?
ఒక ఫ్యాన్ ఇప్పుడు మీ అందరికీ పవన్ చిరంజీవి అంటే ఇష్టం అని చెప్తారు, సినిమా బాగుంది అది రికార్డులు బద్దలు కొట్టి లక్ష కోట్లు లక్ష కోట్లు అంటారు. మరి మాకు అంతే అభిమానం ఉంటది కదా, మాకు ఫ్యాన్స్ ఉంటాం, మేము ఉంటాం కదా, అంతే.
tanuja కోసం ఉరేసుకుంటారు అంటారు.
ఊరేసుకున్నట్లు ఏం కాదు అన్న, ఎవరైనా సరే నా కోసం ఊరేసుకో చచ్చిపో బాయిలో దూకని ఎవడో చెప్పడన్నా. అభిమానం ఉందంటే ఉందంటే. ఆమె ఏంటంటే ఆమె కష్టపడి biggboss కి వెళ్ళింది, ఆమె కంటే ఫ్రేమ్ ఉంది కాబట్టి ఆమె చేస్తుంది కాబట్టి సపోర్ట్ చేస్తున్నాం. ఆమె కోసం కోసుకోవడం సావటాలు ఎందుకన్నా?
సరే సరే, రీతు చౌదరి ఉంది కదా, రీతు చౌదరి సాయి నామినేట్ చేయాలని ఉన్నాడు. రీతు చౌదరి ఇలా ఇలా తనుజాకి వెళ్ళి చేయి చూపించింది గుడ్లు ఇంత పెద్దగా చేసి. సో అప్పుడు ఏం చెప్తావు ఆ సీక్వెన్స్ గురించి?
తను రీతునా ఏంటన్నా ఈ మధ్య రీతు ఎందుకో పాపం తనుజకి వెళ్ళి ఎక్కువ క్లోజ్ తను చూపించేస్తుంది, ఏ విషయం పోయినా పట్టుకోవడానికి ట్రై చేస్తుంది.
ఓకే,
అక్క రీతు అక్క నువ్వు పట్టుకోవాల్సింది పవన్ అక్క, మా తనుజక్కనైతే కాదు. ఒకవేళ నువ్వు పట్టుకున్నా సరే సపోర్ట్ మాత్రం రీతు పవన్ అంటేనే బాగుంటది, మా tanuja సపోర్ట్ చేయదు మాక్సిమం.
అడుగుతా, అడుగు అడుగు.
తనుజాకి ఫ్యాన్స్ కాదు, అంత పిఆర్ మాఫియా అంటున్నారు, ఏమంటారు?
నేనన్నా
అంటే తనుజాకు ఫ్యాన్స్ లేరు, అందరు పిఆర్స్ ఉంటారు కదా ప్రమోషన్ చేసే వాళ్ళు, వాళ్ళే అంత ఓటింగ్ చేపిస్తారు, మాఫియా ఎక్కువ జరుగుతుంది అంటున్నారు.
పిఆర్
నేను కృష్ణకాంత్ పార్క్ లో కూడా tanuja గురించి చెప్పడానికి డబ్బులు ఇస్తున్నారు.
మీరేమంటారు అండి? డబ్బులు ఇస్తున్నా అంటున్నారు.
ఏమన్నాక ఏం మాట్లాడుతున్నారా మీరు?
అంటే నువ్వు అని.
నాకు అర్థం కాదు. తనుజ అభిమానం ఉందంటే డబ్బుల కోసం ఎవడరా మాట్లాడదు, నాకు అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నారా నాయన మీరు, కొంచెం తెలుసుకొని మాట్లాడండి కదా.
మద్యం మత్తులో మాట్లాడుతున్నావా? చెప్పు.
చెప్తున్నా. అరే బాయ్, 100 మంది
వెనకాల మీ ఫ్రెండ్ వచ్చాడు చంటి చెప్పు చెప్పు.
ఏ పారా పక్కకు.
పేట ఆర్టిస్ట్ అంటున్నారు అందరూ.
చెప్పు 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 చెప్పు
100 మంది 100 రకాలుగా మాట్లాడిన ఎవడు ఏదైనా మాట్లాడంటారు బాయ్. నేను తనుజకే సపోర్ట్ చేస్తా చెప్తున్నా అంతే.
అంతే, కరెక్టే కరెక్టే.
అక్క ఇంకొక.